బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో బ్యాటర్ల వైఫల్యం మరోసారి టీమిండియా కొంపముంచింది. ఏదైతే ఖచ్చితంగా డ్రా చేసుకుంటారు అనుకున్న మ్యాచ్లో టీమిండియా అనూహ్యంగా పరాజయం పాలైంది. ఒక విధంగా చెప్పాలంటే చివరి రోజు ఆస్ట్రేలియాని త్వరగానే ఆల్అవుట్ చేసినప్పటికి కూడా ఏదైతే నాలుగో రోజు కొన్ని ఛాన్సులు మిస్ అవ్వడం, కొన్ని క్యాచ్లు చేజారడం ఒక విధంగా ఇండియా చేసిన తప్పిదాలుగానే చెప్పుకోవాలి. అయితే త్వరగానే ఆల్అవుట్ చేసినప్పుడు కూడా 340 పరుగులు టార్గెట్ చివరి రోజు ఏ టీంకైనా కష్టమే. అయితే అద్భుతం ఏదైనా జరుగుతుందేమో, గతంలో ఏదైతే గబ్బాలో 2020-21లో జరిగిన ఒక రేర్ హిస్టారికల్ విక్టరీ మళ్ళీ రిపీట్ అవుతుందేమో అని చెప్పేసి చాలామంది అభిమానులు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఫస్ట్ సెషన్లో ఒక 10 ఓవర్ల పాటు ఇండియా నిలకడగానే ఆడింది. కానీ కమ్మిన్స్ ఒకే ఓవర్లో రోహిత్ శర్మని, కేఎల్ రాహుల్ని అవుట్ చేయడం మ్యాచ్ని ఒక విధంగా ఇండియాని ఒత్తిడిలోకి నెట్టిందని చెప్పచ్చు. ఇక్కడ నుంచి కోహ్లీ అవుట్ అయిన తర్వాత పూర్తిగా ఆస్ట్రేలియా వైపే మ్యాచ్ మొగ్గింది. కానీ పంత్ కానీ జైస్వాల్ కానీ వాళ్ళిద్దరూ ఆడిన పోరాటం పూర్తిగా సరిపోలేదు. ఏదైతే ఒక సెషన్ పాటు దాదాపుగా ఒక సెషన్లో వికెట్ అనేది పడకుండా 73 రన్స్ వరకు పార్ట్నర్షిప్ నెలకొల్పి ఇన్నింగ్స్ని కొనసాగించారు. సో లంచ్ బ్రేక్ తర్వాత కూడా నిలకడగా ఆడారు. కానీ అనూహ్యంగా టీ బ్రేక్ తర్వాత లాస్ట్ సెషన్లో అనూహ్యంగా ఆస్ట్రేలియా బౌలర్లు పై చేయి సాధించారు. ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ కొన్ని నిర్ణయాలు మనకి అనుకూలంగా లేకపోవడం, కొన్ని ఆస్ట్రేలియాకి ఫేవర్గా ఉండడం ఇక్కడ మ్యాచ్ని టర్న్ చేసి, ముఖ్యంగా జైస్వాల్ ఏదైతే ఒంటరి పోరాటం చేశాడో ఈ మ్యాచ్లో ఫస్ట్ ఇన్నింగ్స్లోనూ బాగా ఆడాడు, రెండు ఇన్నింగ్స్లో కూడా బాగా ఆడుతున్నప్పటికి కూడా ఒక వివాదాస్పదమైన అవుట్కి అతను పెవిలియన్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అక్కడ చూసుకోవచ్చు, ఒక బౌన్సర్ విసిరాడు కమ్మిన్స్, దాన్ని ఒక పుల్ షాట్ ఆడిపోయి కీపర్ చేతిలోకి వెళ్ళిన తర్వాత థర్డ్ ఎంపైర్ పదే పదే రీప్లేలు చూసినప్పటికి కూడా స్నికోమీటర్లో మనకు స్పైక్స్ వస్తాయి. స్నికోమీటర్లో బాల్ బ్యాట్కి కానీ గ్లౌస్ కానీ టచ్ అయితే స్పైక్స్ వస్తాయి. కానీ ఇక్కడ స్పైక్స్ కనిపించలేదు. సో not out అని అందరూ అనుకుంటున్న దశలో కేవలం బాల్ యాంగిల్ గ్లౌజ్కి తగిలి కొద్దిసేపు ఇలా టర్న్ అయ్యి వికెట్ కీపర్ చేతిలోకి వెళ్ళడం చూసి దాన్ని దృష్టిలో ఉంచుకుని దాన్ని పరిగణలోకి తీసుకుని థర్డ్ ఎంపైర్ అవుట్గా ప్రకటించడం తీవ్ర వివాదాస్పదమైంది. ఒక రకంగా ఇది ఎప్పుడు కూడా మనకి ఇలాంటి సందర్భాల్లో ఫీల్డ్ ఎంపైర్ ఏది ఇచ్చాడో దానికే కట్టుబడి ఉంటారు చాలామంది థర్డ్ ఎంపైర్లు. ఏదైతే రివ్యూ చేయాల్సిన అవసరం ఉండకపోవచ్చు, అక్కడ స్పైక్స్లో కనిపించలేదు, కేవలం బాల్ యాంగిల్ మారింది, కీపర్కి వెళ్ళే క్రమంలో, కీపర్ చేతిలోకి వెళ్ళే క్రమంలో బాల్ యాంగిల్ మారిందన్న ఒకే ఒక కారణంతో అవుట్గా ప్రకటించాడు. సో ఇది మనకి చూసుకోవచ్చు, ఆ పెవిలియన్కి వెళ్ళేటప్పుడు జైస్వాల్ కూడా ఎంపైర్లతో చాలా వాగ్వాదం చేస్తూ కనిపించాడు. అసలు ఏమాత్రం తగలేదు, నాకు టచ్ అవ్వలేదు. కానీ ఎంపైర్ డెసిషన్ ఫైనల్ కాబట్టి అతను గౌరవించి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈ మ్యాచ్కి ఇదే టర్నింగ్ పాయింట్. అప్పటి వరకు జైస్వాల్ చాలా ఓపిక్గా ఆస్ట్రేలియా బౌలింగ్ని చాలా సమర్థవంతంగా ఒక ఎండ్లో వాషింగ్టన్ సుందర్ కానీ పంత్ కానీ అతను చక్కని సపోర్ట్ ఇస్తున్నప్పుడు ఒక పూర్తిగా జైస్వాల్ పూర్తిగా ఆస్ట్రేలియా బౌలర్ని డామినేట్ చేస్తూ ఆడుతున్న క్రమంలో ఇలా అవుట్ అవ్వడం ఖచ్చితంగా టీమిండియాకి ఎఫెక్ట్ పడింది. అక్కడ నుంచి వికెట్లు నిలబడలేదు మనకి. చాలా ఎర్లీగా చాలా త్వరగానే కేవలం 34 పరుగుల వ్యవధిలో మిగిలిన 7 వికెట్లు చేజారిపోయినాయి. పంత్ కూడా ఒక నిర్లక్ష్యపు షాట్కి అవుట్ అయ్యాడా అన్న రీతిలో విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఏంటంటే మనకి చూసుకోవచ్చు, మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్ చాలా పెద్ద గ్రౌండ్. అటువంటి గ్రౌండ్లో ఒక డ్రా కోసం మనం పోరాడుతున్నప్పుడు ఖచ్చితంగా భారీ షాట్లకు వెళ్లాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టెస్ట్ మ్యాచ్ ఆల్రెడీ సాధించాల్సిన రన్ రేట్ విషయంలో ఎటువంటి టెన్షన్ లేదు కాబట్టి, మ్యాచ్ గెలిచే అవకాశం లేదు కాబట్టి అటువంటి సమయంలో ఒక భారీ షాట్ ఆడేందుకు ప్రయత్నించి ఫెయిలర్కు దొరికిపోవడం అనేది ఖచ్చితంగా బ్యాటర్ తప్పిదంగానే చెప్పాలి. కామెంటేటర్లు కూడా ఇదే విషయం చెప్పారు. ఫస్ట్ ఇన్నింగ్స్లో కూడా గవాస్కర్ చాలా ఫైర్ అయ్యాడు పంత్ మీద, ఒక స్టూపిడ్ షాట్కి అవుట్ అయ్యాడని. సో ఒక రెస్పాన్సిబుల్ ఇన్నింగ్స్ ఆడాల్సిన దశలో ఇలా అవుట్ అవ్వడం టీమిండియాకి అక్కడ గట్టిగానే దెబ్బపడిందని చెప్పాలి. సో టైలెండర్లు కూడా ఎక్కువసేపు ఆస్ట్రేలియా బౌలింగ్ని ఎదుర్కోలేక త్వరగానే అవుట్ చేశారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ సిరీస్లో వరుసగా ఈ మ్యాచ్కి ఖచ్చితంగా ఓటమికి బాధ్యత బ్యాటర్లదే అని చెప్పాలి. ఎందుకంటే అంచనాలు పెట్టుకునే ఏ ఒక్కరు కూడా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, అలాగే రిషబ్ పంత్ అంటే 30 రన్స్ చేసినప్పుడు కూడా పంత్ కూడా ఒక నిర్లక్ష్య షాట్కి అవుట్ అయ్యాడని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. సో బ్యాటర్ల వైఫల్యం కారణంగానే ఈ సిరీస్లో మనం వెనుకబడిపోవడానికి ఇప్పుడు కారణమైంది. ఒక విధంగా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరే అవకాశాలు కూడా మరింత సంక్లిష్టంగా మారాయి. ఇప్పుడు చూసుకోవచ్చు, నెక్స్ట్ సిడ్నీలో మనకి అంత గొప్ప రికార్డ్ లేదు, అక్కడ మ్యాచ్ గెలవాలి, సిరీస్ని సమం మాత్రమే చేయగలుగుతాం. ఇప్పుడు ఆల్రెడీ ఆస్ట్రేలియా 2-1తో లీడ్లో ఉంది, ఒక మ్యాచ్ డ్రా అయింది కాబట్టి. సో వాళ్ళు ఆ మ్యాచ్ డ్రా చేసుకున్న సిరీస్ గెలుస్తారు. సో వాళ్ళకి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్ళే అవకాశాలు మరింత మెరుగ్గా ఉంటాయి. అట్ the same time మన వాళ్ళు సిరీస్ ట్రై చేసుకున్నప్పటికి కూడా ఒకవేళ సిరీస్ 2-2తో డ్రా చేసినా కూడా శ్రీలంక ఆస్ట్రేలియా మధ్య జరిగే సిరీస్ మన వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ బెర్త్ని డిసైడ్ చేయబోతుంది. మొత్తం మీద బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో మనం ముందు నుంచి అనుకుంటున్నట్టు బ్యాటర్ల వైఫల్యం, ముఖ్యంగా రోహిత్ శర్మ ఈ సిరీస్లో ఒక్క మ్యాచ్లో కూడా తను స్థాయికి తగినట్టు ఆడలేదు. దాదాపు ఏడాదిన్నర కాలంగా అతని ఫామ్ ఏం బాగాలేదు. అలాగే విరాట్ కోహ్లీ కూడా ఒకే ఒక సెంచరీ చేశాడు. తర్వాత మనం రోహిత్ శర్మ గురించి చెప్పుకుంటే tailender, Australia tailender Scott Boland నిన్న ఎదుర్కొన్న, అంటే ఓవరాల్గా ఈ సిరీస్లో అతను ఎదుర్కొన్న బంతులు 100కు పైగా ఎక్కువ ఉంటే రోహిత్ శర్మ కనీసం 80 బంతులు కూడా ఎదుర్కోలేదు అనేది ఒక స్టాటిస్టిక్స్ ఇంట్రెస్టింగ్ స్టాట్ అనేది బయటకు వచ్చింది. అంటే టెస్టుల్లో ఆడేందుకు ఓపిక కావాలి, చాలా సహనంతో బ్యాటింగ్ చేయాలి, క్రీజ్లో డిఫెండ్ చేయాలి, చెత్త బంతులను వదిలేయాలి, టెంప్ట్ చేస్తూ ఉంటారు బౌన్సర్లతో. సో దాన్ని ఎలా బాల్స్ని వదిలేసి మిగిలిన బాల్స్ని డిఫెండ్ చేస్తూ ఇన్నింగ్స్ అనేది నిర్మించుకోవాలి, పార్ట్నర్షిప్స్. కానీ మన వాళ్ళకి టీ20లకు బాగా అలవాటు పడిపోయారో లేదా ఐపీఎల్కి ఎక్కువ అలవాటు పడ్డ ఒక తప్పిదం అయితే ఖచ్చితంగా కనిపించింది ఈ మ్యాచ్లో. అంటే ఎక్కువసేపు క్రీజ్లో నిలవాలన్న ఒక ఆలోచన కూడా లేదు, వాళ్ళ మైండ్ సెట్ కూడా ఆ విధంగా లేదన్నది చాలామంది మాజీ క్రికెటర్లు విమర్శిస్తున్న ఒక విమర్శ. సో మోస్ట్లీ ఈ సిరీస్ అంటే ఈ సిరీస్లో దాదాపుగా మనకి ఇండియా చేజారిపోయినట్టే పరిస్థితి కనిపిస్తుంది. అయితే సిడ్నీలో బౌన్స్ బ్యాక్ అయితే మాత్రం ఖచ్చితంగా కొత్త ఏడాదిని టీమిండియా ఘనంగా ప్రారంభించినట్టే. అలాగే రిటైర్మెంట్ విషయంలో కూడా కోహ్లీ, రోహిత్ శర్మ మీద పూర్తిగా విమర్శలు వస్తున్నాయి. రోహిత్ శర్మ అయితే మ్యాచ్ ముగిసినంతరం క్లారిటీ ఇచ్చాడు, తను రిటైర్మెంట్ అవ్వట్లేదు, రిటైర్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి. అంటే ఈ ఓటమితో కాస్త డిస్టర్బ్ అయిన మాట నిజమైనప్పటికీ కూడా రిటైర్మెంట్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని కూడా చెప్పాడు. సో రవిశాస్త్రి కానీ కొంతమంది మాజీ క్రికెటర్లు చెప్తున్న దాని ప్రకారం రోహిత్ శర్మ తన కాలు తనే తీసుకోవాలి, కోహ్లీ మాత్రం మరో 3 ఏళ్ళు లేదా 4 ఏళ్ళు ఆడే అవకాశం అయితే ఉందని చెప్పి చాలామంది చెప్తున్నారు. మొత్తం మీద 2024ని టీమిండియా ఒక ఓటమితో ముగించడం అటు అభిమానులకు కానీ ఇటు మాజీ క్రికెటర్లు కానీ నిజంగా చాలా బాధ కలిగించే విషయంగానే చెప్పుకోవాలి.